హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంక ఇది వచ్చేసి ఇంకా షిఫ్ట్ అయినాక, ఇల్లు షిఫ్ట్ అయినాక రెండో రో ఫస్ట్ రోజు అనమాట. అదే రోజు షిఫ్ట్ అయినాం. ఇంకా మార్నింగ్ మార్నింగ్ మళ్ళీ కార్తీక పౌర్ణమి కదా అని చెప్పేసి ఇంకా అక్కడైతే సాంబార్ అయితే చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే పప్పు అయితే ఉడకబెట్టుకున్నాను అనమాట కుక్కర్లో. నాకు రూమ్ షిఫ్టింగ్ అయింది కదా, ఆ రూమ్లో ఇవన్నీ దులుపుకుంటూ పెట్టుకుంటూ దులుపుకుంటూ పెట్టే వరకు నాకు డస్ట్ అనేది పడదంటే అంటే దుమ్ము అంటే పడదన్నమాట అస్సలే. దుమ్ము దుమ్ములకు ఏంటంటే చాలండి ఇంకా నాకు సడిది మొసొస్తుంది అన్నమాట. దుమ్ము అస్సలే పడది. ఇంకా నైట్ అంతా నిద్ర పట్టది, సడిది తుమ్ములు ఇవన్నీ వస్తాయి అన్నమాట. దుమ్ము దుమ్ము అనేది అస్సలే నాకు పడదన్నమాట. ఇంకా దానికి నాకు పడదు. ఇంకా దుమ్ములకు ఏంటంటే ఇంక ఇదే నాకు గొంతు చేంజ్ అవ్వడం, సడిది అవ్వడం ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. ఇంకా ఇక మన పని కదా చేసుకోవడం తప్పదు కదా, తప్పదు. అక్కడికి ఆయన అంటా ఉన్నాడు మళ్ళీ సర్ది అవుతుంది వద్దులే అని చెప్తా ఉన్నాడు. కానీ ఇంకా కొద్దిగానే వేస్తే వాళ్ళకు కూడా తొందర అయిపోతుంది కదా అని చెప్పేసి ట్రై చేసిన. ఏమో వస్తుందో రాదా అని చెప్పేసి, చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పేసి వస్తుందో రాదా అనుకున్నా. ఇంకా అక్కడ దుమ్ము అవన్నీ దులుపుకుంటూ మళ్ళీ ఇవన్నీ చదిరే వరకు మంచిగా సర్ది అయిపోయింది. నైట్ నిద్ర పట్టలేదు, ఆయాసం, తుమ్ములు ఇవన్నీ అబ్బా ఘోరం అంటే ఘోరం. ఇల్లు షిఫ్ట్ అవ్వడమేమో కానీ ఇల్లు షిఫ్ట్ అయిన షిఫ్ట్ షిఫ్ట్ అయినప్పుడల్లా ఇదే నాకైతే నైట్ నిద్ర ఉండదన్నమాట. ఇంకా సరదా అయినా ఇప్పటికి కూడా మోసొస్తుంది చూసిల్లా, ఆయాసం వస్తుంది. ఆయాసం ఇట్లా ఆయాసం వస్తుకుంటా ఇస్తా ఉన్నా. ఇంకా తప్పదు కదా, వీడియో పెట్టాలి కదా కంపల్సరీగా, అందుకని చెప్పేసి ఇంకా వీడియో అయితే పెడతా ఉన్నాను. ఇంకా అక్కడైతే సాంబార్ అయితే చేసేసిన. మార్నింగే ఎయిట్ థర్టీ వరకు సాంబార్ కూడా అయిపోయిందనమాట. ఇంకా పాలైతే ముందు పొద్దున్నే పొంగించేసిన. ఓన్ హౌస్ కాదండి, రెంట్కి వచ్చినాం అన్నమాట. ఓన్ హౌస్ అయితే అనుకోకండి, రెంట్కి వచ్చినాం. ఓన్ హౌస్ మన వల్ల కాదు అసలే, రెంట్కి అన్నమాట. ఇంకా ఆ ఇల్లు షిఫ్ట్ అయ్యి ఇంటికి వచ్చినాం అనమాట. ఇల్లు కొద్దిగా బాగున్నది అందుకని చెప్పేసి ఇంక ఇక్కడికైతే షిఫ్ట్ అయిపోయినాం. తర్వాత వచ్చేసి ఇంకా పిల్లలు కూడా వచ్చిళ్ళు అనమాట. సామాను ఇట్లా మోద్దామని చెప్పేసి రమ్మంటే ఇంకా అవైతే ఇంకా బో సర్దడం అయితే మోయడం అయితే ఘోరం అంటే ఘోరం. అమ్మో మో మోయడానికి అయితే చాలా ఇబ్బంది అయిపోయింది. అన్నీ సదిరి పెట్టే వరకు అయితే చాలా లేట్ ఏం కాలేదు, అందరినీ సదిరినామన్నీ. కాకపోతే ఇంకా మళ్ళీ ఇంటికి తెచ్చినాక, ఇక్కడికి తెచ్చినాక మళ్ళీ ఇవన్నీ సర్దాలంటే పిచ్చి లేచిపోతుంది. అవన్నీ మళ్ళీ ఎక్కడ సామాన్ ఎక్కడుంది, ఎక్కడిది ఎక్కడుంది అని చెప్పేసి ఇంకా హాల్ రూమ్ అయితే సోన్ తీసేసుకున్నాడు అనమాట. ఇంకా సోన్ అయితే ఆ హాల్ రూమ్లో బొమ్మలు ఉంటాయి కదా, అవన్నీ సర్దేసిండు. ఇంకా బెడ్రూమ్లో సెల్ఫ్లో డైలీ వేర్ వేసుకునే బట్టలు ఉంటాయి కదా, అవన్నీ నేను సర్దేస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడైతే సోన్ అయితే హాల్ రూమ్ తీసుకున్నాడు అనమాట. సోన్ సర్దేస్తూ ఉన్నాడు హాల్ రూమ్లో. ఇంకా బెడ్రూమ్లో నేను సర్దేస్తూ ఉన్నాను. ఇంకా మిగతా పిల్లలైతే స్నానం, ఇద్దరు పిల్లలైతే స్నానం అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా పాపం వాళ్ళు కూడా మోషన్లు కదా, ఇంకా ఫ్రెష్ అప్ అవుతూ ఉన్నారనమాట. మార్నింగ్ ఫ్రెష్ అప్ కాలే, ఇంకా మోషన్ ఒకటేసారి ఫ్రెష్ అప్ అవుదామని చెప్పేసి ఫ్రెష్ అవుతూ ఉన్నారు. అమ్మ నాకైతే ఆయాసం వస్తూ ఉంది వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే. చూడండి ఎంత ఇబ్బందో హైదరాబాద్లో ఉంటే, ఇల్లు షిఫ్ట్ అవ్వండి, ఇల్లు షిఫ్ట్ అవ్వాలంటే ఎంత ఇబ్బంది చూడండి. మనకు ఎంతైనా సొంత ఇల్లు ఉంటే మనం తిని కొద్ది అన్నం లేకుండా అరే నీడున్నది కదా అని బతికేస్తాం. కానీ ఈ రెంట్కున్న హౌజులలో చూడండి ఎంత ఇబ్బందో. వాళ్ళు పొమ్మంటే పోవాలి, వాళ్ళు నీట్గా నేనైతే నీట్గా ఉంచుతా ఇల్లు అనేది. ఇంకా అక్కడైతే ఇంకా అది చిన్నగా ఉన్నదని కాల్ చేసినాం అనమాట. ఇంక ఇక్కడైతే నేను హా బెడ్రూమ్లో సెల్ఫ్లన్నీ చదువుతాను. ఇంకా బీరు ఉంది. ఇంక ఇప్పటికి నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి బెడ్రూమ్ ఒకటి, బెడ్రూమ్లో బెడ్ బెడ్ వేసినాం. తర్వాత డైలీ వేర్ వేసుకునే బట్టలు సర్దేసిన. కిచెన్లో ఇంకా హాల్ రూమ్ అయిపోయింది. ఇంకా కిచెన్లో సర్దేటి బాసనలు ఉన్నాయి. మళ్ళీ అర్మల్లా బీరువాల సర్దే బట్టలు ఉన్నాయి అన్నమాట. అమ్మో ఈ బట్టలు అసలు ఎంత తక్కువ, నేను తక్కువ తక్కువనే కొంటా, కాకపోతే ఎంత ఎక్కువైతే బట్టలు అయితే అసలు చీరలు అయితే మామూలుగా లేవండి. అసలు మామూలుగా అంటే మామూలుగా లేవు చీరలు అయితే. బీరువాలో మొత్తం నాయే నిండిపోయినాయి. సెల్ఫ్లలో ఒక సెల్ఫ్ మొత్తం నాదే నిండిపోయింది, పెద్ద సెల్ఫ్. మస్తు బట్టలు నాయి నాయే ఎక్కువ బట్టలు ఉన్నాయండి. నాయి స్వీటీయే నాయనే పాపం. మా హస్బెండ్కి మా టోనీ చాలా తక్కువ ఉంటాయి, ఇంకా నా అయితే చాలా ఎక్కువ ఉంటాయి. బీరువా మొత్తం నాయే ఉన్నాయి. అవి ఇట్లా ఇల్లు షిఫ్ట్ అయిపోయి షిఫ్ట్ అయినప్పుడల్లా మస్తు ఇబ్బంది అవుతుంది అనమాట. అవి ఇలా పెట్టి తీసుకొని రావడం. కానీ ఇంకా ఇంకో హైదరాబాద్లో ఉంటే రెంటులకు పైసలు పోవడం చాలా ఇబ్బంది అండి అసలు. ఊర్లో ఉన్నదే బెస్ట్. కానీ ఈ రెంటుడు కట్టుకునుడు, ఈ రెంట్ పైసలు ఇంత పెట్టుకుంటాను కదా దేనికో దానికైతే ఊర్లో ఉంటే. కానీ మస్తు ఇబ్బంది అండి హైదరాబాద్లో ఉంటేనే మాత్రం. ఈ రెంట్లు కట్టుకోవాలంటే రెంట్లు కూడా ఎక్కువ పెరిగిపోయినాయి అన్నమాట. రెంటెస్ వాళ్ళు ఇస్తారు కదా ఓనర్స్ రూమ్స్, అవి రెంట్ కూడా చాలా పెరిగిపోయినాయి. మస్తు ఇబ్బంది అంటే ఇబ్బంది అవుతుంది చాలా. ఇంకా అక్కడైతే ఇంకా మేమైతే అన్నీ సర్దేసుకున్నాం. ఇంకా పడాలి కదా ఇబ్బందులు, హైదరాబాద్లో ఉంటున్నారు వాళ్ళకేంది అని అనుకుంటారు, కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉంటామండి మేము కూడా. ఇంకా మన ఛానల్ అయితే సపోర్ట్ అయితే చేయండి. తర్వాత ఇంకా ఈరోజు మార్నింగ్ అన్నమాట ఇది.
మార్నింగ్ మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయినా. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కూడా వస్తలేదు, ఆయాసం వస్తుంది నాకైతే. చూసారు కదా, ఇంకా అక్కడైతే మార్నింగ్ మార్నింగే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత పులిహోర అయితే చేసిన, లెమన్ పులిహోర అయితే. ఇంకా పిల్లలు ఉన్నారు కదా తినేస్తారని చెప్పేసి ఇంకా అక్కడ వాళ్ళ కోసం అయితే ఇంకా పులిహోర అయితే చేసేసిన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లెక్క. ఇంక ఈరోజు వీడియో ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సబ్స్క్రైబ్.